ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే నారాయణి నమోస్తుతే. ఓం
లక్ష్మీం శ్రీరథం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవమేధాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్ష గంగాధరం స్వాంతర్యపురందరజముందే ముకుంద ప్రియం యా కుందేందు తుషారహారధవళాయ ప్రవస్తాన్వితాయ వీణ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మనం అయోధ్య నుండి శ్రీరామ పాదుకులు మన ఆంధ్రాలో నెల్లూరు జిల్లా సంగం గ్రామం శ్రీ రాజరాజేశ్వరి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంకి తీసుకొచ్చాము. ఇక్కడ సంగం గ్రామంలో 10 దేవాలయాల్లో ఈ యొక్క శ్రీరామ పాదుక పూజని నిర్వహిస్తున్నాము. ఈరోజు సంగం గ్రామం తిరుమనకొండ చౌడేశ్వరి అమ్మవారు అరుగు దగ్గర, అమ్మవారు చెట్టు దగ్గర ఇవాళ పాదుక పూజ నిర్వహిస్తున్నాము. ఇది ఈ యొక్క కాలనీలో, బీసీ కాలనీలో తిరుమలకొండలో మస్తానయ్య లక్ష్మమ్మ దంపతులు ఈరోజు ఈ శ్రీరామ అయోధ్య పాదుకుల్ని వాళ్ళు ఉభయదాతలుగా వాళ్ళ యొక్క స్వగృహం నుండి బయలుదేరాము. హరినామ సంకీర్తన, శ్రీరామనామ సంకీర్తనతో ప్రతి వీధిలో అందరికీ ఈ యొక్క రామనామాన్ని పలికిస్తూ ఇప్పుడు శోభయాత్ర బయలుదేరింది. అందరూ శ్రీరామనామ స్మరణతో మీరు కదిలి అందరూ కూడా చెప్తూ గట్టిగా బయలుదేరాలని కోరుతున్నాను.
స్వాముల వారికి జై, శ్రీ రాజరాజేశ్వరానంద స్వాముల వారికి జై, శ్రీ చౌడేశ్వరి మాతాకి జై. జై రామ జై రామ జానకి రామ, జై రామ జై రామ జై రామ జానకి రామ, జై రామ జై రామ జానకి రామ, ఓం నమః శివాయ.
రామ
జానకి రామ,
జయ జయ రామ
జానకి రామ.
జయ జయ.
అక్కడ పాదుకా పూజ, పాదుకా దర్శనము, అది ఇక్కడ స్వామివారి ఉపన్యాసము, తీర్థ ప్రసాదాలు ఉంటాయి. అందరూ కూడా చౌడేశ్వరి ఆర్పు దగ్గర. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే. రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
స్పీడ్గా చెప్పు, ఏం అరిగిపోయింది జాతర
రామ రామ హరే రామ హరే రామ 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 హరే హరే.
స్పీడ్గా చెప్పాలి. ఆమె ఎవరో ఉండింది నాకు చెప్పిన
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే
పెద్దగా చెప్పండి.
హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ.
జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ.
శ్రీరామ జయ రామ, జయ జయ రామ, జయ జయ రామ, జయ జయ రామ, జయ జయ రామ, జానకి రామ జగదభిరామ, జానకి రామ, జానకి రామ, జానకి రామ, జానకి రామ, జయ జయ రామ, జయ జయ రామ, జానకి రామ, జానకి రామ, జానకి రామ, జయ జయ రామ, జయ జయ రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ, ఓ రామ శ్రీరామ, ఓ రామ శ్రీరామ, ఓ రామ శ్రీరామ, ఓ రామ శ్రీరామ, చెప్పండి. ఓ రామ శ్రీరామ, ఓ రామ శ్రీరామ, జయ జయ రామ, జగదభి, జయ జయ రామ, జయ జయ రామ, జయ జయ రామ, జానకి రామ జగదభి, జానకి రామ, జానకి రామ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ.
అందరూ అక్కడే తీసుకోండి అమ్మా.
హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ హరే కృష్ణ.
విశ్వామిత్ర వాల్మీకి వేదవ్యాస హయగ్రీవ మహర్షిభ్యో నమః.
అగస్త్య గౌడపాద గోవింద శంకర విద్యారణ్య వీరబ్రహ్మేంద్ర షిరిడి సాయినాథ వేమన చైతన్యాన లక్ష్మీ నారసింహస్వామినే నమః. సీతారామాంజనేయ స్వామినే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శివరామకృష్ణాయ నమః. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. లక్ష్మీనారాయణభ్యో నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం శ్రీం లక్ష్మీ నారాయణ దేవతాభ్యో నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః శ్రీ లక్ష్మీ నారాయణ దేవతాభ్యో నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ లక్ష్మీ నారాయణ దేవతాభ్యో నమః. అంటే వాళ్ళు ఆరోగ్యం బాగుపడింది. అంటే శ్వాస అందనందువల్ల సరిగ్గా మనం టెన్షన్గా ఉంటాం, టీవీలు చూడటం, ఏదో ఇంట్లో సంసార విషయాలలో ఆవేశంగా టెన్షన్ ఉండి శ్వాస దిగదు కిందకి. ఇది ఇక్కడి నుంచి ఆడింది అనుకోండి, ఈ కింద 2-3 పార్ట్లు ఇబ్బంది పడతాయి. కంప్యూటర్ ఇంజనీర్లు ఉండరు ఇప్పుడు. కంప్యూటర్ చూస్తే టైప్ చేసే పెద్ద పెద్ద ఉద్యోగులు, అమెరికా వాళ్ళు, వాళ్ళందరికీ సమస్యలు వచ్చినాయి. వాళ్ళు ఇప్పుడు ఫోన్లో నా వీడియో కాల్లో అట్లా మేము చెప్పింది చేసుకొని బాగుపడి వాళ్ళు ఆరోగ్యవంతులు ఉండరు. మీకు ప్రాణాయామం ఉంది మన గుళ్ళో, ప్రాణాయామంతోనే సంపూర్ణ ఆరోగ్యం, మంచి నిద్ర పట్టడం బాగా అన్నీ. మీకు నిద్ర మెలకు వస్తే ఉదయం కూర్చొని ఓం నమ శివాయ, నమో నారాయణ ఇది చేసుకోవచ్చు. ఇదేమో మాయ, ఇదేమో దేవుడు. సూర్యుడు కుడి ముక్కు, ఎడం ముక్కు చంద్రుడు. ఈ మాయ వల్ల మనం ఏంటంటే దేవుడు ఏడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అని అనుకుంటాం. దేవుడు మనలో ఉన్నాడు. గురువుని చేస్తే మీకేం కావాలో అది లభ్యమవుతుంది. ఇప్పుడు మీరు నామస్మరణ చేస్తే నమశివాయ అని హరి నామస్మరణ చేసిన నమో నారాయణ మీ లోపల వెలుగు వస్తుంది. అంటే ఆ మసక అనేది పోతుంది నామస్మరణతోనే. ఆ మంత్రం ప్రతి ఒక్కరూ, ఇప్పుడు వయసు పెద్దదవుతుంది, ఏదో మనం టీవీలు చూడటం ఏదో అనుకోవడం దానివల్ల ప్రయోజనం లేదు. మీ భర్తని కాపాడేది మీరే. మీలో ఉండే శక్తే మీ భర్తకి కళ. మీలో ఉండే కొన్ని జన్మల్లో మీరు చేసిన పుణ్యమే ఆ చంద్ర కళలు మీలో ఉంటాయి. ఆ కళలే మీ భర్తని పిల్లల్ని కాపాడేది. మీ మనోభిష్టమే పిల్లల చదువులు వృద్ధిలోకి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు రావటం, వ్యాపారాలు ఇవన్నీ భర్తకు బాగా జరగాలంటే మీరు జపం చేయాలి ఇంట్లో. మీకు లక్ష్మీనారాయణ మంత్రం కావాలంటే మీరు వస్తే ఇస్తాం. ఎప్పుడు యజ్ఞాలు జరుగుతుంటాయి, మీరు రండి. మీరు మహాగురువు అంటే ఆ దేవతల రూపమే మీరంతా. అంటే మీకు తెలియదు, నేను ఫలానా ఆయన భార్యని, ఫలానా ఆయన కూతుర్ని, నేను ఫలానా ఆయన మనవరాల్ని అనుకుంటారు మీరు. కానీ స్వయంగా మీరంతా లక్ష్మీదేవులే, సరస్వతులే. మీ మీ యొక్క గుణం ఉంటుంది, లోపల ఒక శక్తి ఉంటుంది, కొంత కమాండింగ్ చేసే శక్తి ఉంటుంది. దుర్గా. కొంతమందికి పుట్టినాక డబ్బు వస్తుంది, ఆమె లక్ష్మి. కొంతమంది టీచర్ అవుతారు, ఉద్యోగం బట్టి మళ్ళీ జన్మ వస్తుంది. మనకి శరీరం వదిలితే మళ్ళీ జన్మ ఎట్లా వస్తుంది మీకు? ఇప్పుడు ఏమంటూ ఏ మనస్తత్వంతో ఏ కోరికతో నువ్వు శరీరం వదలతో మళ్ళీ జన్మ అదే వస్తుంది. అంటే మనం ఒక దైవ నామాన్ని పట్టుకోవాలి అందరూ. ఎవరైనా మీకు ఇష్టం వచ్చింది మనసులో నమో నారాయణ నమో నారాయణ అనుకుంటా పని చేయండి. ఉదయం కూర్చోండి, దీపారాధన చేయండి, నమో నారాయణ నమో నారాయణ అనుకోండి. భజన పెట్టుకోండి. ఇక్కడ శుక్రవారం శుక్రవారం కొంత భజన పెట్టుకోండి, లేదు ఇంట్లోనే చేసుకోండి. అంటే ఈ మానవుడు జీవుడు కొన్ని పాప పుణ్యాల వలన ఈ జన్మ వచ్చింది. ఇప్పుడు ఈ జన్మలో మీరు ఒక దేవతను కానీ పట్టుకుంటే ఈశ్వరుడిని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అట్లా నమో నారాయణ శ్రీకృష్ణాయ నమః, ఏ మంత్రం అయినా ఊర్ధ్వగతి తీసుకోపోతుంది. మన మనసుని భగవంతుడి దగ్గర చేరుస్తుంది. భగవంతుడు అన్నాడు మన బ్రహ్మరంధ్రంలో ఉన్నాడు ఈశ్వరుడు. అమ్మని ఎన్ను పోసుకొస్తుంది మనలో. సర్వ ఋషిభ్యో నమః, దేవతాభ్యో నమః. మనం అందరూ కూడా ఫస్ట్ గురువుల్ని స్మరిస్తాం. అందరూ నోటారా చెప్పండి. ఓం వశిష్ఠ విశ్వామిత్ర వాల్మీకి. శరీరంలో ఒక శక్తి వస్తుంది, పవర్ వస్తుంది. సరే, ఇప్పుడు మీ అందరికీ నేను ఆశీర్వాదం చేస్తాను. తర్వాత ఒక్కొక్కరు పాదుకలు తీసుకోండి, ఇబ్బంది.
శ్రీరామ్. ఇక్కడ మనం ప్రపంచంలో 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ చాలా గొప్పది అన్నాం అనే సంగతి అందరికీ తెలుసు. మానవ జన్మ ఎందుకు గొప్పదిరా అంటే ఎదుటివాడిని మోసం చేసే తెలివి ఉందనేది అందరికీ అర్థమవుతుంది. అది కాదు, మానవుడు ఎప్పుడు కూడా 84 లక్షల జీవరాశుల్లో దైవాన్ని తెలుసుకోవాలంటే ఈ మానవ జన్మ, ఈ మానవ దేహము, ఈ తెలివి ఇవన్నీ ఉండేది మానవత్వం. ప్రపంచంలో మానవుడి కన్నా గొప్పవాడు ఎవడు లేడు. మానవుడి కన్నా గొప్పవాడు ఉన్నా అంటే వాడు దైవమే. అయితే ఇక్కడ స్వామివారు ఇంతవరకు చెప్పారు, ఏది కోరుకుంటే అది అవుతుంది అన్నారు.
మీకు కొన్ని సందేహాలు రావచ్చు, ఏది కోరుకుంటే అది ఎట్లవుతుంది అని చేశారు. కాబట్టి అయోధ్య పాదుకలు మా జిల్లా కాదు, మా ఇది జిల్లాలో సంఘం ఒక మండలం, మనకు జిల్లా నెల్లూరు. నెల్లూరు నుంచి పెద్ద పెద్ద మేధావులు పోయారు, ఎక్కడా కుదరలా. మాకు నన్ను అధ్యక్షుడిగా పెట్టారు కాబట్టి మాకు కావాలన్నప్పుడు వాళ్ళు అక్కడ నుంచి కాలినడకతో తీసుకొచ్చి 15 రోజులకు హైదరాబాదులో చేర్పించి హైదరాబాదు నుంచి మాచర్లకు పంపించారు. అడ్రస్ తెలియక మాచర్లకు పోయి 3 రోజులకి ఈ మహాత్ముడు చేసుకున్నాడు. 333 కోట్ల దేవతలకు ఒక్కొక్క దేవతకు 1000 పేర్లు చొప్పున మన సనాతన హైందవ ధర్మం విరాజిల్లుతుంది. నీకు చౌడేశ్వరి, చౌడేశ్వరాయ నమః, చౌడేశ్వరాయ నమః, ఓ పోలేరమ్మాయ నమః, పోలిమ్మ, ఓ ఎంకాయ నమః, వంకాయ నమః, టెంకాయ నమః, అన్ని అమ్మవారి పేర్లే. సర్వదేవ తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడినాడు వెంటరాదు. ఈ మాట నిజమా అబద్ధమా చెప్పండి? నిజమేనా? కరెక్టేనా? కాబట్టి మనము తల్లి గర్భంలో నుంచి వచ్చేటప్పుడు డబ్బు తెచ్చింది లేదు, భూగర్భం లేకపోయేటప్పుడు తీసుకొని పోయింది లేదు. అయితే అమిత సులువు, దేవుడు ఎక్కడో లేడు. కన్ను మూస్తే విశ్వేశ్వరుడు, కన్ను తెరిస్తే లోకేశ్వరుడు. దేవుడు చోటేంది? దేవుడు ఒక చోట ఉండి ఒక చోట ఉండడా? ఒక చోట ఉండి మరొక చోట లేకపోతే ఆయనకు దేవుడనే పేరే లేదు, ఉండదు. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది. ఇప్పుడు ఒక మనిషికి ఏ అవయవం లేకుండా వాడు జీవిస్తాడు. మరి శ్వాస అనేది లేకుంటే జీవిస్తాడా? మరి ఈ శ్వాస శరీరంలో ఎక్కడుంది? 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 అంతటా ఉన్నది. కానీ ఇక్కడ నుంచి పోతూ ఉంది, ఇక్కడి నుంచి వస్తూ ఉంది.
జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ సీతారామ రాధేశ్యామ సీతారామ. హ్రీం క్లీం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవియే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం హైం సౌః శ్రీ రాజరాజేశ్వరి దేవియే నమః.
మీరందరూ ఈ అయోధ్య నుంచి వచ్చిన రామ పాదుకలు మనం అడగతానే మన ప్రభాకరు మంచి జ్ఞాని, దైవభక్తుంది, బాగా అందరితో సంబంధం ఉంది చెప్తానే మన లక్ష్మమ్మ ఇద్దరు మస్తానయ్య ఒప్పుకొని ఈ కార్యక్రమానికి వచ్చారు. ఒకసారి అందరు సపోర్ట్లతో వాళ్ళకి ఆశీర్వాదం అయింది. అందరూ ఆశీర్వాదం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ రాజరాజేశ్వరానంద స్వాముల వారికి అందరూ కలిసి ఒకసారి చప్పట్లు.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి వచ్చి మీరందరూ సంతోషంగా అందరూ దైవనామ స్మరణతో భక్తితో వచ్చినందుకు మీ అందరి కుటుంబాలు చల్లగా సుఖశాంతులతో ఉండాలని నేను రాజరాజేశ్వర విశ్వేశ్వర స్వామిని, చౌడేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ లక్ష్మీనారాయణ మంత్రంతో చేస్తున్నాను. మీ అందరూ వచ్చినందుకు మీ అందరికి కూడా మీరు సపోర్ట్.
జై హో శ్రీ రాజరాజేశ్వరి మహారాజుకి, శ్రీ రాజరాజేశ్వరానంద మహారాజుకి జై. గురుదేవ్ భగవానికి, సద్గురుదేవ్ భగవానికి జై. శ్రీ శ్రీ రాజరాజేశ్వరి నంద మహారాజుకి, గురుదేవ్ భగవానికి, సద్గురుదేవ్ భగవానికి. ఓం శ్రీ. అమ్మ, ఎవరైనా పుష్పం వేసినప్పుడు కాళ్ళు ముట్టుకోవద్దు, దయచేసి కాళ్ళు ముట్టుకోవద్దు.
దండం పెట్టుకోండి, అంత అమ్మవారిని దండం పెట్టుకోండి.
పుష్పం
తప్పులేదులే స్వామి, కాళ్ళు ముట్టుకుంటే.
ఓం ఇది తారక మంత్రం చెప్పుకున్నాం మనము.
అయ్యా నేను చెప్పింది లక్ష్మీనారాయణ మంత్రం చెప్ప.
ఓం శ్రీం ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సహ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సహ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సహ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సహ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.
మీరు లేచి
స్వామీజీ ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.
చెప్పారు.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శ్రీ రాజరాజ.